హలో అండి, అందరికీ నమస్కారం. మనకు ఒక రాజకీయ పార్టీ అంటే ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. ఒక రాజకీయ నాయకుడు అంటే ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఆ తీర్పుని మనమంతా కూడా అంగీకరించాల్సిందే, గౌరవించాల్సిందే. మన వ్యక్తిగత ఇష్టాలతో ముడిపెట్టి వ్యక్తిగత ఉద్దేశాలను ఆపాదించి ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన తీర్పుని వక్రభాష్యాలు చెప్పడానికి ఉండదు. కానీ ఈరోజు న్యూస్ పేపర్స్ చూడండి, తెలంగాణ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలను ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రాసే ప్రయత్నం చేశారు. ప్రజా తీర్పుకి వక్రభాష్యాలు చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఉదాహరణకి కరీంనగర్ కార్పొరేషన్లో బీజేపీ గెలిచింది అని చెప్పడానికి ఈరోజు చాలా న్యూస్ పేపర్స్ ఇబ్బంది పడ్డాయి. కరీంనగర్లో హంగొచ్చింది, బీజేపీతర రాజకీయ పార్టీలన్నీ కలిస్తే వేరేగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి సమీకరణని ఇష్టం వచ్చినట్టుగా సమీకరణలు రాసే ప్రయత్నం చేశారు. కానీ రియాలిటీ ఏంది? మొత్తం కరీంనగర్ కార్పొరేషన్లో 66 డివిజన్లు ఉన్నాయండి. 66 డివిజన్లలో 34 వస్తే మ్యాజిక్ ఫిగర్ చేరుకున్నట్టు లెక్క. 34 ఎవరికి వస్తే వాళ్ళదే కార్పొరేషన్ మేయర్ అని మ్యాజిక్ ఫిగర్ ఎలా డిసైడ్ చేస్తారంటే, మొత్తం ఎన్ని స్థానాలు అయితే ఉన్నాయో అన్ని స్థానాల్లో సగం కంటే ఒకటి ఎక్కువ. 66 స్థానాలు ఉన్నాయి కాబట్టి 66లో సగం అంటే 33, 33 కంటే ఒకటి ఎక్కువ 34. 34 స్థానాలు ఏ రాజకీయ పార్టీకి అయితే వస్తాయో ఆ రాజకీయ పార్టీ కార్పొరేషన్ని గెలిచినట్టు లెక్క. కార్పొరేషన్ మేయరు ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి అవుతారు. ఆ పార్టీ నుంచి గెలిచినటువంటి కార్పొరేటర్లు ఒకళ్ళు అవుతారు. ఇప్పుడు ఈ 66 డివిజన్లలో 30 డివిజన్లు బీజేపీ సొంతంగా గెలుచుకుంది. కమలం గుర్తు మీద 30 డివిజన్లు గెలుచుకున్నారు వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు కేవలం 14 మాత్రమే గెలుచుకున్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు కేవలం 9 మాత్రమే గెలుచుకున్నారు. ఇండిపెండెంట్స్ 8 మంది గెలిచారు. ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ వాళ్ళు సింహం గుర్తు మీద పోటీ చేసి వాళ్ళు ఒక ఇద్దరు గెలిచారు. వాళ్ళు బీజేపీ అసంతృప్తి వాదులే. బీజేపీలో టికెట్ దక్కకపోవడం ఫలితంగా వేరే రాజకీయ పార్టీ నుంచి వాళ్ళు పోటీ చేశారు. వాళ్ళిద్దరు కూడా నిన్న బీజేపీలో చేరిపోయారు. వాళ్ళిద్దరు కూడా బీజేపీలో చేరిపోయిన తర్వాత ఎన్ని స్థానాలు ఉన్నాయి? 30 + 2 32. ఈ 32 స్థానాలకు కాను ఎంపీ బండి సంజయ్కి కోఆప్షన్ సభ్యుడి కింద ఓటు హక్కు ఉంటుంది. అతను ఎంపీగా ఉన్నాడు కాబట్టి అతను ఓటు కలుపుకోండి ఒకసారి, 33. bandi sanjay ఓటు కాక బీజేపీకి అక్కడ 2 ఎమ్మెల్సీలు ఉన్నాయి. ఆ ఇద్దరు ఎమ్మెల్సీలకు కూడా graduate MLC and teacher MLC, ఆ రెండు బీజేపీ కైవసం చేసుకుంది గతంలో. ఆ ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా ఆ పరిధిలో వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా కోఆప్షన్ కింద ఓటు హక్కు ఉంది. వాళ్ళిద్దరూ ఓటు హక్కు కలిపితే 33 + 2 35. 35 స్థానాలు చాలా క్లియర్గా కనపడతా ఉన్నాయి బీజేపీకి. సో చాలా క్లియర్ కట్గా మ్యాజిక్ ఫిగర్ని బీజేపీ సాధించింది. ఇప్పుడు చాలామంది చెప్తున్నారు బీజేపీతర రాజకీయ పార్టీలు కలిస్తే, ఆ లెక్క కూడా వేసుకుందాం. ఇప్పుడు కాంగ్రెస్ చేతిలో 14 ఉన్నాయి, బీఆర్ఎస్ చేతుల్లో 9 ఉన్నాయి. ఎంత? 14 9 ఎంత అండి? 14 9 23 అంతే కదా, 23 ప్లస్ 8 మంది ఇండిపెండెంట్స్ కూడా మొత్తం ఈ గ్రూప్లోనే చేరారనుకోండి. అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్తో కలిసి వాళ్ళు కూడా ట్రావెల్ చేశారనుకోండి. ఆ 8 మంది కూడా ఒకళ్ళు అనుకుందాం, ఆ 8 మంది కలిసి ఎంత అయ్యారు? 23 8 31. ఈ 31 కంటే 35 సంఖ్య పెద్దది కదా. అందులో వీళ్ళకి కోఆప్షన్ కూడా పెద్దగా ఏం లేదు. ఏ రాజకీయ పార్టీకి కూడా అనుకున్న స్థానాలు లేదు కాబట్టి వీళ్ళకి కోఆప్షన్ కూడా ఏమి లేదు. కోఆప్షన్ ఉన్నా సరే ముగ్గురు కోఆప్షన్ ఓటు హక్కు ఉంటే తప్ప 35కి సరిసమానం కాలేరు. సో రియాలిటీలో బీజేపీకి ఎక్కువ ఓటింగ్ అనేది కనపడుతుంది, టెక్నికల్గా కనపడుతుంది, రాజకీయంగా కనపడుతుంది. ఇంత కనపడుతున్నప్పటికీ కూడా కార్పొరేషన్ బీజేపీ కైవసం అని ఇలా వార్తల్లో చూసారా మీరు? ఒక్కసారి న్యూస్ పేపర్స్ అన్ని చూసి కరీంనగర్ కార్పొరేషన్ బీజేపీ కైవసం చేసుకుందని వార్త రాశారు. ఒకసారి చూడండి ఎన్ని పేపర్లు రాశాయో. చాలా పేపర్స్ ఈ వార్త రాయడానికి ఇబ్బంది పడ్డాయి, కరీంనగర్లో హంగొచ్చిందని. అందుకే నేను మన ఛానల్లో నిన్న ఈవినింగే చెప్పా, కరీంనగర్లో బీజేపీ గెలిచింది, నిజామాబాద్లో బీజేపీ పెద్ద పార్టీగా అవతరించింది. అయితే నిజామాబాద్లో కాంగ్రెస్ ఎంఐఎం కలుస్తున్నాయి కాబట్టి వాళ్ళు మేయర్ పీఠం దక్కించుకునేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. కానీ కరీంనగర్ మాత్రం బీజేపీ కైవసం చేసుకుంది bandi sanjay నాయకత్వంలో. bandi sanjay చాలా కష్టపడ్డారు. ఈ విజయానికి కారణం ఖచ్చితంగా bandi sanjay. నిన్న bandi sanjay ఇంకొక బిగ్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, నెక్స్ట్ జిహెచ్ఎంసీ మీద ఫోకస్ చేయబోతున్నా అన్నారు. నిజంగా bandi sanjay దగ్గర దమ్ముంది. ఒకటైనా బీజేపీకి ఒక హైక్ తీసుకొచ్చారు ఆయన. తర్వాత ఆయన్ని రాష్ట్ర అధ్యక్షుడి పదవి నుంచి తప్పించిన తర్వాత బీజేపీ స్లో డౌన్ అయింది. నిజానికి ఆయనే కనుక స్టేట్ ప్రెసిడెంట్గా ఉండుంటే గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా బీజేపీకి వచ్చేటువంటి ఎమ్మెల్యే స్థానాల సంఖ్య ఇంకా పెరుగుండేది. అంటే అధికారం వచ్చిద్దని నేను చెప్పను, కానీ బీజేపీకి వచ్చేటువంటి ఎమ్మెల్యే స్థానాలు పెరిగే అవకాశం ఉండేది. ఒక టైంలో కేసీఆర్కి ముచ్చెమటలు పట్టించారు bandi sanjay, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు. అప్పుడు 2 బై ఎలక్షన్స్లో బీజేపీ గెలిచింది. ఒకటి దుబ్బాక రఘునందన్ రావు, ఒకటి హుజూరాబాద్ ఈటల రాజేందర్. బీజేపీకి మంచి హైక్ వచ్చింది. రెండోది కరీంనగర్ అనేది ఒకప్పటి టీఆర్ఎస్ అడ్డా, కేసీఆర్ అడ్డా. అయితే టీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ అనుకున్నటువంటి ప్రాంతంలో బీజేపీ జెండాని గట్టిగా ఎగరేశారు ఆయన. సో ఆయన సత్తాను మనం ఒప్పుకోవాలి, కరీంనగర్లో బీజేపీ విజయాన్ని మనం ఒప్పుకొని తీరాలి. బీజేపీ అంటే మనకి ఇష్టం ఉన్నా ఇష్టం ఉండకపోయినా ప్రజలు తీర్పిచ్చిన తర్వాత ఆ విజయాన్ని విజయంగా రాయాల్సిందే, విజయాన్ని విజయంగా చెప్పాల్సిందే. సో నెక్స్ట్ జిహెచ్ఎంసీ మీద ఫోకస్ అని చెప్పేసి bandi sanjay చెప్తున్నారు. చూద్దాం మరి జిహెచ్ఎంసీలో ఆయన ఏ మేరకు సక్సెస్ కాగలరు అనేటువంటిది కూడా రాబోయే కాలంలో చూద్దాం. కానీ కరీంనగర్ కార్పొరేషన్ వరకు bandi sanjay సక్సెస్ అయ్యారు. అక్కడ బీజేపీ గెలిచింది, మేయర్ పీఠాన్ని బీజేపీ దక్కించుకుంది.